పారిశుద్ధ్య కార్మికులకు పుష్ కార్ట్స్ పంపిణీ. శ్రీకాకుళం జిల్లా పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీలో ప్రభుత్వం కొత్తగా ఏర్పాటు చేసిన డీజే లక్ష్మి అనే పథకం కింద నిర్వాహకులకు ట్యాబ్స్తో పాటు ఆఫీసులకు కంప్యూటర్స్ను పలాస ఎమ్మెల్యే గౌతు శిరీష తన చేతుల మీదుగా అందజేశారు. అలాగే 31 వార్డులకు గాను కొత్తగా కొనుగోలు చేసిన 31 పుష్ కార్ట్స్ను పారిశుద్ధ్య కార్మికులకు అందజేశారు. అనంతరం ఎమ్మెల్యే శిరీష మాట్లాడుతూ రాజకీయాలకు అతీతంగా మున్సిపాలిటీలో గల అన్ని వార్డుల్లో అభివృద్ధి చేస్తామని అన్న ఆమె సంవత్సర కాలంలో పూర్తి స్థాయిలో అన్ని వార్డులకు మంచినీటిని ఈ ప్రభుత్వ హయాంలోనే అందజేస్తామని హామీ ఇచ్చారు.
ఇవైతే మనం పలాస మున్సిపాలిటీలో వీటి మీద ముందుగా మనం కాన్సన్ట్రేషన్ చేస్తే ప్రజలకి ఇబ్బంది లేకుండా ముందుకెళ్తామని వాళ్ళ సలహాలు సూచనలు పాటిస్తూ, అన్నిటికన్నా ముఖ్యంగా సహకరించే అధికారులు ఉండడం మూలాన ఈ సంవత్సర కాలంలో మేము చేసిన పనులన్నిటికీ వీళ్ళందరూ కారణం. అయితే రాజకీయాలు అన్నవి ఎన్నికల వరకే పెట్టండి. ఎన్నికల తర్వాత పలాస మున్సిపాలిటీలో ఉన్న ప్రతి ఒక్క పౌరులు, ప్రతి ఒక్క వార్డు మనదే, అన్నిటినీ అభివృద్ధి చేయాల్సిన బాధ్యత మన మీద ఉందన్న ఒక మంచి ఉద్దేశంతో ఉన్న పెద్దలందరూ నాతో ఉండడం వల్ల ఈరోజు ఈ స్థాయికి చేరుకోగలిగాం. ఎందుకంటే గతంలోని చూసాము, విన్నాము, పార్టీల పరంగా ఇక్కడున్న వార్డులను విడదీసి కొన్ని వార్డులనే డెవలప్ చేద్దాం, మిగతా కొన్ని వార్డుల్లోని ప్రతిపక్షం అప్పుడు ఉంది కాబట్టి డెవలప్ చేయకుండా వదిలేసినవి ఎన్నో కోకొల్లలు. ఈరోజు మేము ఎవ్వరూ అలాంటి పనులకు వెళ్ళట్లేదు. మున్సిపాలిటీ తాలూకా అభివృద్ధి అంటే ప్రతి ఒక్క వార్డు, ప్రతి ఒక్క వీధి, ప్రతి ఒక్క ఇంటిని కూడా మేము అభివృద్ధిలో తీసుకొని ముందుకెళ్తున్నాం. ముఖ్యంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు గత 5 సంవత్సరాల్లో వాళ్ళు చేయలేని అభివృద్ధిని ఈరోజు కూటమి ప్రభుత్వం సంవత్సరంలో చేయగలిగింది కాబట్టి ఈరోజు ధైర్యంగా, గర్వంగా ఒక సంవత్సరం సుపరిపాలన అని ప్రతి వీధిలోకి, ప్రతి ఇంటికి వెళ్ళి మేము చెప్పగలుగుతున్నాం. ఇక్కడున్న పెద్దలకి, ముఖ్యంగా పలాస మున్సిపాలిటీ ప్రజలందరికీ కూడా నా పత్రికా సోదరుల ద్వారా ఒక విన్నపం. రాజకీయాలు, పార్టీలు పక్కన పెట్టి పలాసలో ఉన్న ప్రతి ఒక్క ఇల్లు, ప్రతి ఒక్క వీధి మనందరి బాధ్యత, మన పలాస మన బాధ్యత అని ఒక మంచి ఉద్దేశంతో, ముఖ్యంగా పనిచేసే అధికారుల సహకారంతో అడగగానే ఒక నెల 2 నెలలు లేటుగా అయినా ఫండ్స్ ఇస్తూ సహకరిస్తున్న మంత్రులుగా మంత్రి సహకారంతో పలాస మున్సిపాలిటీని ఇంకా ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఈ సంవత్సర కాలంలో మేము చేసింది చాలా కొంచెం మాత్రమే. ఇక మీరు మాకు ఇచ్చిన అవకాశంతో వచ్చే 4 సంవత్సరాల్లో కూడా మేము ఎన్నికలకి మీ దగ్గరికి రావాలంటే మేము ఏమేం చేయగలిగామో, చేసామో గర్వంగా చెప్పుకునే విధంగా డెవలప్మెంట్ చేసే మీ దగ్గరికి వస్తామని మాటిస్తూ, ముఖ్యంగా ఈనాటి కార్యక్రమం ఇందాక సోదరులు శ్రీకాంత్ గారు చెప్పినట్టు పలాస మున్సిపాలిటీలో మొట్టమొదట మేము తీసుకున్న అభివృద్ధి కార్యక్రమం స్వచ్ఛత, శుభ్రత.
అయిపోయింది. వస్తారు కదా, రండి సార్. ఒకటి అయిపోతుంది.
దానికి సహకరిస్తున్న సోదరులందరికీ, అయితే అది వారి తాలూకా బాధ్యత మాత్రమే కాదు, మన ఇంటి చెత్తని తీసుకువెళ్ళడానికి వాళ్ళు వచ్చినప్పుడు మన ఇంటిని శుభ్రం చేసి ఆ చెత్తని వాళ్ళకి ఇవ్వాల్సిన బాధ్యత కూడా ప్రతి ఒక్క ఇంటి ఇల్లాలి మీద, ఇంట్లో ఉన్న వ్యక్తుల మీద ఉంటుంది. ఇది అందరి సమిష్టి బాధ్యత. ఒకలో ఇద్దరో లేకపోతే మేము సహకారం చేస్తే మేము, ఇటు అధికారులు, ఇటు సోదరులు, మీరు అందరూ కలిసి చేస్తేనే పలాస పరిశుభ్రతగా ఉంటుంది. అలాగే మరి మంచినీరు కానీ ఈరోజు సింధూర జలసిరి అనేది మేము దాదాపు 16-17 వార్డులకి అందించగలుగుతున్నాం, మాకు తెలుసు. దానికి మిగతా ముఖ్యంగా సూదికొండ లాంటి పెద్ద వార్డుతో పాటు మిగతా వాటికి కావాలంటే లాస్ట్ టైం ఒక మీటింగ్ పెట్టుకుంటే ఇంకొక 1,60,00,000 మనకు అవసరం ఉంది. ఒక పెద్ద ట్యాంకు ఏర్పాటు చేస్తే గానీ ఆ వార్డులకి రావాలని చెప్పారు. దాని దిశగా ఆల్రెడీ కలెక్టర్ గారితో మిగతా వాళ్ళతో మాట్లాడడం జరుగుతుంది. ఖచ్చితంగా నమ్మకం ఉంది, మా హయాంలోనే ఇక్కడ ఉన్న పెద్దలందరి సహకారంతో ఒక సంవత్సరంలో అంత టైం కూడా పట్టదు, ఆ పని కూడా పూర్తి చేసి సింధూర జలసిరి అనేది 31 వార్డులకు కూడా అందించగలుగుతున్నాం అనే ఒక తృప్తి కూడా మాకు కలిగేలా చేస్తాము. అదేవిధంగా మరి నాకు చాలా విషయాలు చెప్పాలన్నారు, ఎలాగో మేము కమిషనర్ గారితో మీటింగ్ ఏర్పాటు చేసుకుంటాం, కానీ మీరందరితో మీకు రెండు విషయాలు చెప్పబోతున్నానండి.
హలో. ఏంటయ్యా? ఆ, ఆ, ఆ,
పరిశుభ్రత విషయంలోని దాదాపు ఒక మార్పు అయితే మీరు చూపించారు, ఆ విషయంలో మీ అందరికి మీకు ధన్యవాదాలు.
ఆ, ఆ, ఆ.
అదేవిధంగా వీధి లైట్లు ఇతరత్ర అంటే 100కి 100% ఎక్కడ ఎవరు పూర్తి చేయలేం.
ఉమ్,
ఎందుకంటే ఒక ఇల్లున్నా ఒక మున్సిపాలిటీ ఉన్నా ఒక పని చేయగానే మళ్ళీ రెండో పని రెండో అవసరం వస్తూనే ఉంటది.
ఉమ్. వచ్చారు ఇప్పుడు.
అయితే బేసిక్ నీడ్స్ ఇందాక బాబురావు గారు చెప్పినట్టు రోడ్లు, వీధి లైట్లు, మంచినీరు, అలాగే ఈ నాలుగు మా మున్సిపాలిటీకి మీరు కనీసం 80-90% చేయగలిగితే నిజంగా ఒక మున్సిపల్ కమిషనర్గా మిమ్మల్ని ఏ రోజు మేము మా మున్సిపాలిటీ మర్చిపోదు.
బట్ నేను ఒకటి చెప్తావా? ఎవడు బాయిలింగ్ ఒకటి కటింగ్ చేస్తారా? సరే, ఈవేళ వాళ్ళకి ఉదయం పనులు ఆపేసి యూనియన్ ఆఫీసర్ రమ్మని చెప్తాను.
ఈ విషయంలో మా సహకారము, అలాగే ప్రభుత్వం నుంచి నేను తీసుకురావాల్సిన నిధులు తీసుకురావాల్సిన బాధ్యత నాదైతే ఇక్కడున్న పెద్దల సూచనలు పాటిస్తూ ప్రజల అవసరాలను గమనిస్తూ వీటన్నిటిలో కూడా ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత మన మీద ఉంది.
రాకపోతే మనం ఫ్యాక్టరీ కాడికి వెళ్తాం.
సో మరి.